Hello hi friends, ఈరోజు మనకి Sudha's world లోనే ఒక ఇంపార్టెంట్ అయిన వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏమంటే పొదుపు. పొదుపు అంటే మన యూట్యూబర్స్ చాలామంది చెప్తున్నారు, పొదుపు చేస్తున్నాము, ఇలా పొదుపు చేస్తున్నాము, ఇంత ఉంచుకున్నాము అనేసి. అట్లాగే నేను చిన్న లెంత్ వీడియో చేద్దామనేసి నా ఒపీనియన్స్ నేను చెప్దామనేసి వచ్చాను. ఇప్పుడు పొదుపు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలామందికి ఇష్టమే కదా. అందరూ పొదుపు చేస్తే ఒకేసారి ఇన్ని డబ్బులు చూస్తే మనకి చాలా ఆనందం వేస్తుంది. ఆనందం వేసి హ్యాపీగా మన అవసరాలు తీర్చుకోవచ్చు. అలాగే నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక 10 years back అలాగే చేసి ఒక మంచి కార్యక్రమానికి, నాకు ఇష్టమైన కార్యక్రమానికి నేను నా స్వయంగా నేను డబ్బులు దాచుకున్న దాంతో నేను చాలా తృప్తిగా చేసుకున్నాను అన్నమాట. ఆ విషయం తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇవేంటి అబ్బా సుధా 4 డబ్బాలు ఎదురుగా పెట్టుకుంది, ఏం చేస్తుంది ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారు కదా. ఏం లేదండి, ఇది ఒక చెంబు, మేము వెండి చెంబు అట్లా నేను వాడకుండా పక్కన పెడుతున్నాను. దాన్ని వాడకుండా అట్లా పెడితే ఏదో బాధగా అనిపించింది. సరేలే దీన్ని ఉపయోగిద్దామనేసి కింద మొన్న జనవరి నుంచి స్టార్ట్ చేశానండి ఈ పొదుపుని. ఆల్రెడీ నేను పొదుపు చేస్తున్నానని చెప్పాను, కొన్నాళ్ళు ఆపేసాను. తర్వాత ఇదిగో ఇప్పుడు మళ్ళీ జనవరి నుంచి స్టార్ట్ చేశాను. ఈ చెంబులో 500s మాత్రమే వేస్తున్నాను, 500s మాత్రమే వేస్తున్నాను. నాకు వీలున్నప్పుడల్లా, ఎప్పుడు నాకు ఒక 500 ఇది ఖర్చు అవ్వదు అనుకున్నప్పుడు ఆ 500 అందులో వేసి దాచిపెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని 500s అయ్యాయో నాకు తెలియదు, ఉంటాయి ఒక 6 ఎన్నో ఉండొచ్చు, 4 వంతులు 6 ఉండొచ్చు మినిమము. ఇది 1 year తర్వాతే ఓపెన్ చేస్తున్నానని డిసైడ్ అయ్యాను. తర్వాత ఇదండి, ఈ మట్టి డిబ్బీలోని ఓన్లీ 100s, 200s, 10s, 20s, 50s వేస్తున్నానండి. ఇది కూడా జనవరి నుంచే స్టార్ట్ చేశాను. మరి ఇది 2 years దాకా తీయకూడదు అనుకున్నాను, అది 1 yearకి తీసేద్దాం అనుకుంటున్నాను. ఇది 2 years దాకా అలా చేస్తే ఎంత డబ్బులు అవుతాయో అని ఆలోచిస్తున్నాను. ఇప్పటికైతే కొంచెం బాగానే వేసాను, నాకు తోచినప్పుడల్లా వేస్తూనే ఉన్నాను. ఈ డబ్బా ఏంటంటే అంత ఖర్చులంతా పోగా వేరేగా ఉంచుతాను, ఒకేసారి అకౌంట్లో వేసేస్తాను అనమాట. ఖర్చులంతా పోగా అన్నీ మన ఇంటి ఖర్చులు, బయట ఖర్చులు అన్నీ పోగా అప్పుడప్పుడు నెలాఖరు రోజుల్లో వేస్తాను. అది కూడా అలా యూజ్ అవుతుంది అనమాట. అకౌంట్లో వేస్తే మనము ఎంత ఖర్చు చేసామో ఎంత ఉంటుంది అంతా మనకి ఒక లెక్క తెలుస్తుంది. ఇదేమంటే వర్కర్స్ అండి. వర్కరు వర్క్ చేస్తున్న నా దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళు ఏమంటారంటే, అమ్మ మాకు ఇప్పుడే ఎప్పటిదప్పుడు ఇచ్చేస్తే మాకు ఖర్చు అయిపోతుందమ్మా, ఖర్చు అవుతుందమ్మా, అందుకు 6 నెలలకు ఒకసారి ఇవ్వండి అంటారన్నమాట. అలాగని సరేలే వాళ్ళకి మంచిదే కదా, ఒకేసారి 6 నెలల డబ్బులంటే ఒకేసారి చాలా ఎక్కువ అవుతాయి కదా అని అవైతే అస్సలు ఖర్చు పెట్టనండి. వాళ్ళవి మాత్రం అట్లాగే అట్టి పెట్టేస్తాను. 6 నెలలకు ఒకసారి వాళ్ళకి లెక్క చెప్పేసి ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఒకేసారి ఇన్ని డబ్బులు వచ్చాయి కదా అనేసి. సరే, ఈ స్టోరీలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు ఈ నాలుగిటికి ఒక మనకి చెప్పాను నేను ఏది ఎలా యూజ్ చేస్తానన్నది. ఇప్పుడు నేను 10 ఇయర్స్ బ్యాక్ కొంత డబ్బులు దాచుకున్నానండి. ఒక 1 ఇయర్ లోపు ఒక 10,000 అలాగా అయి ఉంటుందేమో. సరే, అది ఎలా యూజ్ చేద్దామో చూద్దామనేసి ఉంచాను, అట్టే పెట్టాను. మేము 2017లో మేము ఇంట్లోకి, అంటే అప్పటికే మాకు ఇల్లు ఉంది, ఆ ఇంటిని వచ్చేసేటప్పుడు సరే వచ్చేద్దాం అనుకున్నప్పటికీ మా వారేమో సరే వెళ్ళిపోదాము అని ప్లానింగ్ చేసి అన్నీ శుభ్రం చేయించుకొని వచ్చేసాక వచ్చేద్దాం. ఆ రోజు పూజ చేసుకుంటున్నామండి. పూజ చేసుకుంటుంటే అన్నీ సత్యనారాయణ వ్రతం అన్నీ చేసుకుంటున్నాము. మా వారేమో ఓన్లీ ఫోటోలే పెడతాను, వీడియో పెట్టడానికి అవ్వదు అన్నారు. అదేమండి అట్లా అంటారు, వీడియో లేకుంటే ఎట్లా మనకి తెలుస్తుంది అంటే ఆ ఫోటోలు ఉంటాయిలే చాలులే అన్నారు. నాకు అది నచ్చలేదు. ఎందుకంటే వీడియో ఎలాగైనా నాకు కావాలని నా ఇంట్రెస్ట్ అన్నమాట. ఆడవాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించుతున్నారు కదా అనేసి వాళ్ళకు ఉండదు, మగవాళ్ళకు ఉండదు. సరేలే నీ ఇష్టము, నేనైతే వీడియో పెట్టించను అన్నారు. సరేలేండి నేను పొదుపు చేసుకున్నాను, 10,000 నాకైతే ఉన్నాయి, ఇంకో 5,000 ఎంత అవసరమైతే మీరు ఇవ్వండి అంటే ఓకే అన్నారు. అప్పుడు ఆ డబ్బుల్ని అలా వీడియో పెట్టించుకొని ఇప్పటికీ ఆ వీడియో చూస్తున్నప్పుడల్లా అమ్మ నా డబ్బులతో చేయించుకున్నాను కదరా స్వామి అనుకుంటాను అనమాట. అందుకని చాలా ఆనందపడుతుంటాను, చాలా హ్యాపీ అనిపించేస్తుంది. ఫోటోలు చూస్తాము, ఫోటోలు చూసిన దానికన్నా వీడియో చూస్తే మనం ఏమేమి ఎప్పుడెప్పుడు ఏమేమి చేస్తున్నామో అంతా మనకు తెలుస్తుంది కదా. ఇదండి నా చిన్న స్టోరీ. మీకు లైక్ అయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.
పొదుపు. ఇవన్నీ అయిపోయాక 1 ఇయర్ తర్వాత నేను ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. Thank you, thank you friends. చాలా మంచిగా నాకు ఈవేళ చాలా హ్యాపీగా అనిపించింది. ఒక వీడియో నాకు ఇలా పొదుపు చేయమంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఎవరికైనా ఇష్టమే. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you, thank you very much.